కేరట్, మామిడి అల్లం, పచ్చిమిర్చి పికిల్ అండి. ఫస్ట్ ధనియాలు, సోంపు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత క్యారెట్ని శుభ్రం చేసుకుని క్యారెట్, మామిడల్లం ముక్కలు చేసుకోవాలండి. తర్వాత దానికి ఒక పెద్ద స్పూన్ కారం, ఉప్పు వేసిన తర్వాత ఈ మిక్స్ చేసిన పౌడర్ తోటి శుభ్రంగా కలుపుకోవాలండి. జీలకర్ర, సోంపు, ధనియాలు పౌడర్తో కలిపి తర్వాత ఈ ముక్కలన్నీ వేయాలి. ఇది పొడుగ్గా కోసుకోవాలన్నమాట, తినేటప్పుడు బాగుంటాయండి. ఇది పెరుగు అన్నంలో కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, మామిడల్లం, క్యారెట్ ఈ మూడింటిని కూడా పొడుగ్గా తరిగి మనం కలుపుకోవాలండి. కలిపిన తర్వాత దానికి సరిపడ్డా నూనె వేసి నిమ్మరసం కూడా వేయాలి. నిమ్మరసం వేస్తే మొత్తం అన్నింటికి కూడా పులుపు పడుతుంది. నిమ్మరసం వేసిన తర్వాత కలిపేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసిన తర్వాత ఒక నైట్ ఉన్న తర్వాత మరుసటి రోజు ఒక జార్లో పెట్టుకుని ఉంచుకుంటే నిలవ ఉంటుందండి. ఇది వేడివేడి అన్నంలోనూ బాగుంటుంది, పెరుగు అన్నంలోనూ కూడా బాగుంటుంది.